Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. సో ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం వెండి ధరలు తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక మంచి అప్డేట్తో, ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాను. అయితే ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నా ఎప్పటిలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా ఉండింది ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. సో ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై రెండు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రోజు మనం చూసినట్టయితే డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి మనం బంగారం ధరలు చూసినట్టయితే బంగారం ధరలోని స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు వన్ కిలో వెండి ధర ఎనభై ఆరు వేల రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. మనం రోజు రోజుకి చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి ఎంతో కొంత తగ్గుతున్నాయి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. సో ఫ్రెండ్స్, మరలా మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.